ఇక pekata ఆడి రాజీవ్ కనకాలకు మూడు వందల యాభై కోట్ల అప్పు. మరి నటుడు హర్షవర్ధన్ సంచలన వ్యాఖ్యలు. ఇక నటుడు హర్షవర్ధన్ ఇటీవల ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇంటర్వ్యూలో భాగంగా ఈయన rajeev kanakala గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా యాంకర్ హర్షవర్ధన్ గురించి ఒక ప్రశ్న అయితే వేశారు. మీరు అప్పట్లో రెండు మూడు రోజులు పైకి లేకుండా ఆట ఆడేవారట కదా అంటూ ప్రశ్నించారు. మరి ఈ ప్రశ్నగాను హర్షవర్ధన్ సమాధానం చెప్తూ, ఈ సీక్రెట్ నాకు రాజీవ్ కనకాలకు తప్ప ఎవరికీ తెలియదు. మరి నా సీక్రెట్ చెప్పాడు కాబట్టి వాడిని ఇరికించే విషయం మీకు ఒకటి చెప్తాను అంటూ అసలు విషయం అయితే బయటపెట్టాడు. మరి నాకు రాజీవ్కి ఇద్దరికి సినిమా అవకాశాలు లేని సమయంలో మేము పేకాట ఆడటం మొదలుపెట్టాం. అయితే సరదాగా మొదలుపెట్టిన ఆట మాకు ఒక వ్యసనంగా మారిపోయింది. మరి ఎంతలా అంటే రాత్రి ఎనిమిది గంటలకు మొదలు పెడితే తెల్లవారుజామున వరకు ఆడుతూనే ఉండేవారు. ఇలా మేము ఈ ఆటకి బానిసలమైన విషయం తెలిసిన మా స్నేహితులు, రే కనీసం తిండైనా తింటున్నారా, బాత్రూమ్ అయినా వెళ్తున్నారా అంటూ అడిగేవారు. మరి మేము ఐదు పైసలతో ఈ ఆట ఆడటం మొదలుపెట్టి చివరికి అది కోట్లల్లో అప్పు చేసే వరకు వెళ్ళిపోయిందని హర్షవర్ధన్ తెలిపారు. ఇక ఈ ఆట ఆడడం కోసం నేను rajeev kanakala వద్ద ఏకంగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు చేశాను అంటూ హర్షవర్ధన్ చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మరి హర్షవర్ధన్ చేసిన ఈ వ్యాఖ్యలతో నెటిజన్స్ అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపడిపోతున్నారు. మూడు వందల యాభై కోట్లు అప్పు చేసి పేకాట ఆడటం ఏంటి? అయినా పేకాట ఆడడం కోసం rajeev kanakala అంత ఇచ్చారా, ఆయన అంత సంపాదించారా అంటూ పెద్ద ఎత్తునైతే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే తనని ఇరికించే ప్రయత్నంలో భాగంగానే ఇలా సరదాగా చెప్పి ఉంటారని మరికొందరు కూడా భావిస్తున్నారు. మరి ఏది ఏమైనా సరే rajeev kanakala గురించి నటుడు హర్షవర్ధన్ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే సంచలనంగా మారాయి.